హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇంతలో హర్షకి ఇక ఫోన్ రావడంతో హర్ష టెన్షన్ పడుతుంటే ఇంతలో రోజా చూసి, ఇదేంటి మామయ్య గారికి ఫోన్ రాగానే ఎంత టెన్షన్ ఎందుకు పడుతున్నాడు? మామయ్య గారు ఎవరితో మాట్లాడుతున్నారో, అసలు ఎందుకు టెన్షన్ పడుతున్నారో అన్ని విషయాలు నాకు తెలుస్తాయి కదా అనుకుంటూ రోజా ఇక హర్షను వెంబడిస్తుంటే ఇటు ఏమో హర్ష టెన్షన్ పడుతూ ఇక గార్డెన్ దగ్గరికి వెళ్ళి, హలో చెప్పరా, ఏమైందిరా, పిల్లలు దొరికారా? అంటే అది సార్, ఏం చెప్పమంటారు, పిల్లలు చిక్కినట్టే చిక్కి చేతి నుంచి జారిపోయారు. రేయ్, మీకు అసలు బుద్ధుందారా? పిల్లల్ని కూడా పట్టుకోవడం కూడా చేత కాదారా? నెల నెల డబ్బులు మాత్రం అడగడం బాగా తెలుసు, పిల్లలు తప్పించుకుంటున్నారని ఎలా చెప్తున్నారా? ఇవన్నీ నాకు తెలీదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదురా. పిల్లల్ని పట్టుకొని కిడ్నాప్ చేయాలి, పిల్లల్ని పట్టుకొని కిడ్నాప్ చేస్తేనే కదరా మనకు డబ్బులు వచ్చేది. ఇది విని రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజులు మామయ్య గారు పిల్లల్ని కిడ్నాప్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారా? వాయుపుత్ర ఎయిర్లైన్స్ ఉండగా ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నాడు? ఈ విషయాన్ని వెంటనే అరుణ్కి చెప్పాలి అనుకుంటూ రోజా టెన్షన్ పడుతూ వెళ్తుంటే ఇంతలో హర్ష చూసి, ఏంటి రోజా, నీకు అన్ని విషయాలు తెలిసిపోయాయా? అందుకేనా నన్ను చూసి భయపడి వెళ్ళిపోతున్నావు? ఈ నిజాన్ని ఎవరికీ తెలియద్దని ఎన్ని రోజులు రహస్యంగా ఉంచాను, కానీ ఎట్టకేలకు నీకు తెలిసిపోయింది కదా రోజా. అయ్యో మామయ్య గారు, మీరేం టెన్షన్ పడకండి, ఈ విషయాలన్నీ నేను ఎవ్వరికీ చెప్పను, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను. రోజా, నువ్వెలాంటి దానివో నాకు బాగా తెలుసు, అలాంటిది నేను గుడ్డిగా నిన్ను నమ్మను. అయ్యో మామయ్య గారు, అలాంటి మాటలు మాట్లాడకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను. రోజా, నన్ను క్షమించు, ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. అలాంటిది నీకు తెలిసినప్పుడు నిన్ను ప్రాణాలతో ఉంచుతానని ఎలా అనుకున్నావు అని అంటుండగా ఇంతలో అరుణ్ రాగానే, అరుణ్ సార్ ఒకసారి ఇలా రండి, మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి రోజా, ఏమైంది, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? అంటే సార్, ఇన్ని రోజులు మీ నాన్నగారు ఎంతో మంచివారనుకున్నాను. ఏమైంది రోజా, మా నాన్నగారి గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే అది సార్, మీ నాన్నగారు పిల్లల్ని కిడ్నాప్ చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు సార్. రోజా, అసలు ఏం మాట్లాడుతున్నావు? మా నాన్న గురించి అలాగేనా మాట్లాడడం? అసలు మా నాన్న నీ కంటికి ఎలా కనబడుతున్నాడు? పిల్లల్ని కిడ్నాప్ చేసేవాళ్ళ కనిపిస్తున్నాడా? అయ్యో సార్, నేను చెప్పేది నిజమే, నా మాట వినండి. మీరు నా మాట వినరని నాకు బాగా తెలుసు. నేను వీడియోని రికార్డ్ చేశాను, మీ కళ్ళతో మీరే చూడండి అని రోజా ఇక వీడియోను చూపించగానే ఇదంతా అరుణ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నాన్న, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మీరు పిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏంటి? పిల్లల ద్వారా డబ్బులు సంపాదించడం ఏంటి? ఇక హర్ష గట్టిగా నవ్వుతూ, అవునరా, నేను పిల్లల్ని కిడ్నాప్ చేస్తాను, పిల్లల్ని కిడ్నాప్ చేస్తేనే కదరా నాకు డబ్బులు వచ్చేది. ఏందిరా మీరు ఈ స్థాయికి ఉండడానికి గల కారణం ఎవర్రా? నేనే కదరా. వాయుపుత్ర ఎయిర్లైన్స్కి చైర్మన్ కదరా, మరి ఆ డబ్బులు ఎలా వస్తాయనుకున్నావురా? చెడ్డ పనులు చేస్తేనే డబ్బులు వస్తాయిరా.
నాన్న, మీరు ఇలా మాట్లాడుతున్నారు కదా, సరే అయితే ఈ విషయాన్ని అమ్మకి చెప్తాను. ఏంట్రా మీ అమ్మకి చెప్పేది? మీ అమ్మ నేను కలిసే ఈ పని చేస్తున్నాంరా. ఈ ఆస్తి, హోదా, ఇన్ని బంగ్లాలు ఎలా వస్తాయిరా? అసలు ఏమనుకుంటున్నారా? మేమిద్దరం కష్టపడితేనే కదరా మీరందరూ సంతోషంగా ఉంటున్నారు అని అనేసరికి ఇక అరుణ్, రోజా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదంతా చాటుగా ఇక చామంతి విని, అంటే ఇన్ని రోజులు హర్షయ్య గారు చాలా మంచివారు అనుకున్నాను, కానీ హర్షయ్య గారు పిల్లల్ని కిడ్నాప్ చేసి పిల్లలతో డబ్బులు సంపాదిస్తున్నాడని ఇప్పుడు అర్థమైంది. ఈ ఇంట్లో ఎవరు మంచివారు ఎవరు చెడ్డవాళ్ళో కూడా అర్థం కావట్లేదు. మరి అయ్యగారు నన్నెందుకు చదువుకోమని చెప్పాడు? నేను పెద్ద లాయర్ కామని ఎందుకు చెప్తున్నాడు? అంటే అయ్యగారికి ఏదైనా కేసు వస్తే నేను సాల్వ్ చేస్తానని నన్ను పెద్ద లాయర్ని చేస్తున్నాడు. ఇప్పుడు అర్థమైంది అయ్యగారు, మీరు చేసే పాపాలని నేను తొలగించడానికి కదా నన్ను లాయర్ చేయాలని చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళతోనా నేను ఎన్ని రోజులున్నది అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇంతలో శ్యామల వచ్చి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా? అమ్మా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? పదమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఈ ఇంట్లో మనం ఒక్క క్షణం కూడా ఉండకూడదమ్మా. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళు కాదమ్మా. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఇక శ్యామల సైగలతో, అమ్మ చామంతి మనం బయటికి వెళ్ళి ఏ పని చేద్దామమ్మా? నువ్వు ఈ ఇంట్లో ఉంటేనే కదా కాలేజీకి వెళ్ళి చదువుకుంటావు. ఆ తర్వాత నువ్వు పెద్ద లాయర్ అయితే మీ నాన్నను జైలు నుంచి విడిపిస్తావు. మీ నాన్నను జైలు నుంచి విడిపించడానికైనా నువ్వు ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఉందమ్మా. నా మాట విని అన్నిటిని భరించి ఈ ఇంట్లో ఉందామమ్మా అని శ్యామల అనేసరికి ఇక చామంతి ఆలోచిస్తూ, అవును మా అమ్మ చెప్పేది కూడా నిజమే కదా. ఇవన్నిటిని పక్కన పెట్టి మా నాన్న లక్ష్యాన్ని గెలిపించాలి. మా నాన్న చివరి కోరికగా నన్ను లాయర్ కమ్మని చెప్పాడు. తప్పకుండా పెద్ద లాయర్ అయి మా నాన్న దగ్గరికి వెళ్ళి విడిపిస్తాను అనుకుంటూ చామంతి వెంటనే ఇక హర్ష దగ్గరికి వెళ్ళగానే, అమ్మ చామంతి ఇప్పుడే వచ్చావా లేకపోతే ఇక్కడనే ఉన్నావమ్మా? లేదయ్య గారు, మీకోసం వేడివేడిగా కాఫీ తీసుకొచ్చాను. అవునా అమ్మా? అవును చామంతి, నీకు తెలిసిన చిన్నపిల్లలు ఉన్నారమ్మా. ఎందుకయ్య గారు? అంటే చామంతి, కొందరు తల్లిదండ్రులు పిల్లల్ని చదివించలేని స్తోమతలో ఉంటారు కదా, ఆ పిల్లలకి చదువు చెప్పిస్తానమ్మా. ఇక చామంతి మనసులో, నాకు తెలుసయ్య గారు పిల్లల్ని ఎందుకు అడుగుతున్నారో. రోడ్డు మీద ఉన్న పిల్లల్ని తీసుకొస్తే ఎవరూ కేసు పెట్టరు కదా, వాళ్ళు ఒక అనాథైపోతారు కదా. ఇక మీకు కూడా రిస్క్ ఉండదని ఇలా ప్లాన్ చేశారయ్య గారు. ఏమైంది చామంతి, ఏం ఆలోచిస్తున్నావు? అంటే అది అయ్యగారు, చిన్నపిల్లలు ఎక్కడున్నారా అని ఆలోచిస్తున్నాను. సరే చామంతి, పిల్లలు ఎవరైనా ఉంటే చెప్పు, వాళ్ళని చదివించే బాధ్యత నాది. సరే అయ్యగారు, మీరు చెప్పినట్టుగా తప్పకుండా చేస్తాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను అయ్యగారు, నేను కష్టపడి పెద్ద లాయర్నవుతాను.
ఆ తర్వాత అయ్యగారు చెడ్డవారికి శిక్ష పడేలా తప్పకుండా చేస్తాను. ఏమైంది చామంతి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే అదే అయ్యగారు, కొందరు మంచి వారిలా మాట్లాడుతూ వారిలో కపట నాటకం ఉంటుంది. వారిని అస్సలు నమ్మకూడదు అయ్యగారు. మీకు విషయం తెలుసా అయ్యగారు? న్యూస్లో ఇంతకు ముందే చూశాను, ఎవరోనంట పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నాడంట. వాడు పిల్లల్ని కిడ్నాప్ చేయడంలో తోపంట, పెద్ద బాస్ అంట అయ్యగారు. మరి ఆ పిల్లల్ని కిడ్నాప్ చేసి ఏం చేస్తాడో ఏమో పాపం. ఇక హర్ష టెన్షన్ పడుతూ, అవునమ్మ చామంతి, అలాంటి వాళ్ళను వదిలిపెట్టకూడదు. వారి పాపాలు తప్పకుండా పండుతాయమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. అవునయ్యగారు, వారి పాపాలు తప్పకుండా పండుతాయి. ఆ దేవుడే వారికి కర్మానుసారంగా బుద్ధి చెప్తాడు. ఇక హర్ష మనసులో, ఇదేంటి ఈ చామంతి ఇలా మాట్లాడుతుంది? కొంపతీసి నేను పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న విషయం ఈ చామంతికి తెలిసిందా? అసలు తెలిసి ఇలా మాట్లాడుతుందా, తెలియక ఇలా మాట్లాడుతుందా? తెలిస్తే ఈ చామంతి డైరెక్ట్గా మాట్లాడుతుంది, అలా ఎలా మాట్లాడుతుంది అని హర్ష మనసులో అనుకుంటుండగా ఇంతలో రమాదేవి వచ్చి, ఏంటి హర్ష, ఆ చామంతితో ఏం మాట్లాడుతున్నావు? ఏం లేదు రమా, ఎవరో పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నాడంట, ఆ విషయం న్యూస్లో చూసిందంట, ఆ విషయాన్ని కాస్త నాకు చెప్పింది. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ హర్షకి సైగ చేస్తూ, మనం పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న విషయం ఈ చామంతికి తెలిసిందా హర్ష? లేదు రమా, దానికి తెలిస్తే మనం ఏం చేయాలో బాగా తెలుసు కదా. బ్రతికించావు హర్ష, ఆ చామంతితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక రమాదేవి కోపంతో, చామంతి వెళ్ళి టీ తీసుకునిరా, ఎవరో పిల్లల్ని కిడ్నాప్ చేస్తే నీకెందుకు, నీ పన్ను చూసుకో అని అనేసరికి ఇక చామంతి వెళ్ళిపోగానే రోజా టెన్షన్ పడుతూ, అత్తయ్య గారు ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు? మనకు ప్రాబ్లం అవుతుంది కదా, ఎవరికైనా తెలిస్తే మన పరువు ప్రతిష్ట అంతా పోతుంది కదా అత్తయ్య. ఎందుకు టెన్షన్ పడుతున్నావు రోజా? ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాంటి పనులు చేస్తున్నాం, మాకింత రిమార్క్ కూడా రాలేదు. ఈ విషయం మా ఇద్దరికి తప్ప ఎవరికీ తెలియదు. ఇప్పుడు రోజా, అరుణ్ మీ ఇద్దరికే తెలిసింది. ఈ విషయాన్ని గనక మీరిద్దరు ఎవరికైనా చెప్తే ఏం జరుగుతుందో బాగా తెలుసు అనుకుంటా. ఇక అరుణ్ టెన్షన్ పడుతూ, అమ్మా నువ్వేం చెప్పినా వింటాను, కానీ ఇలాంటి పనులు ఎందుకమ్మా? రే అరుణ్, డబ్బు కోసం అని ఎంత దూరమైనా వెళ్తాం. డబ్బంటే మనకు ఒక ఆశరా, ఇంకా డబ్బున్నా ఇంకా సంపాదించాలి అని ఆశ పుడుతుందిరా. కానీ అమ్మా, రే చెప్పాను కదా, నోరు మూసుకొనుండు. ఇక రోజా మనసులో, ఇదేంటి వీళ్ళ వ్యవహారం ఇలా ఉంది? ఈ ఆస్తి అంతస్తును చూసి ఈ అరుణ్ సార్ని పెళ్లి చేసుకున్నాను, చివరికి వీళ్ళు చేసే వ్యవహారం అంతా తెలిసిపోయింది. ఒకవేళ గనక ఈ విషయం కాస్త చామంతికి తెలిస్తే వదిలిపెట్టదు, అందరి సంగతి చూస్తుంది. ఆ తర్వాత చామంతి మా అందరినీ జైలు పాలు చేస్తే మా పరువు కూడా పోతుంది. ఆ తర్వాత సొసైటీ అందరూ మమ్మల్ని చీకొడతారు. ఇలాంటి రోజొస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ అరుణ్ సార్ని ఎందుకు పెళ్లి చేసుకున్నాను రా అని ఇప్పుడు బుద్ధొచ్చింది. ఏం చేయను, కర్మ కొద్దీ అరుణ్ సార్ని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంత నా వల్లే. ఆస్తి అంతస్తుల వ్యామోహంలో పడి చివరికి వీళ్ళ ఉచ్చులో పడ్డాను. ఇక ఉచ్చు నుండి ఎలా బయటికి రావాలన్నా కూడా అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని కనుక నేను చామంతికి చెప్పాననుకో అత్తయ్యకు నా మీదే డౌట్ వస్తుంది. ఆ తర్వాత ఏకంగా నన్ను పైకి పంపిస్తుంది. ఈ విషయాన్ని నేను చామంతికి చెప్పాలనా లేకపోతే మౌనంగా ఉండాలనా? అమ్మో, చెప్పకుండా ఉండడమే బెస్ట్. ఒకవేళ గనక నేను నీతిగా ఉంటే మా చెల్లిలాగా అందరిళ్లలో పాచి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ఇంట్లో నేను మహారాణిగా దర్జాగా ఉంటున్నాను. నాకు కూడా ఏ లోటు లేదు. ఇలాగే ఉండడం కరెక్టులే. అయినా మా మామయ్య గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ని నడిపిస్తున్నానని చెప్పారు కదా. ఒకవేళ గనక వీళ్ళ బిజినెస్ బయటపడితే అప్పుడు నేను ఈ అరుణ్ సార్కి విడాకులిస్తాను. నా దారిని నేను చూసుకుంటాను. ఆ తర్వాత ఇంకో బిజినెస్ మ్యాన్ని బుట్టలో పడేసుకుంటాను. అతనితో పెళ్లి చేసుకుంటాను. నా అందాన్ని చూసి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అత్తయ్య గారు, మీకంటే నాకు ఇంకా తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి. నా అదృష్టాన్ని నేనే వెతుక్కుంటాను. మీరు చేసే పాపాలు నాకు కూడా మూట కట్టాలని చూడకండి. నేను ఎలా సైడుకు తప్పుకోవాలనో నాకు బాగా తెలుసు అని రోజా మనసులో నవ్వుకుంటుంటే ఇంతలో అరుణ్ వచ్చి, ఏమైంది రోజా, ఎందుకంత నవ్వుకుంటున్నా? ఏం లేదు సార్, మీ గురించి నవ్వుకుంటున్నాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.